నేను కాదు వీరుడు, నేను కాదు సూర్యుడు, మరి ఎవరు నేను? నేను మీ బిగ్ బాస్ వారసుడు. బిగ్ బాస్ ఇంట్లో మన రక్ష చెయ్యబోతుంది 100 రోజుల దీక్ష. అడవిలో ఎప్పటికీ సింహమే కింగ్, అలాగే ఇండస్ట్రీలో ఎప్పటికీ నాగార్జున కింగ్. అందుకే ఎప్పుడు ఒకేలా ఉంటాయి ఆ కింగ్ సింహం గర్జన, మన king Akkineni Nagarjuna. Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. Friends, నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. మన Guppedantha manasu serial heroine Rakshagowda Bigg Boss 8లోకి వెళ్ళే అవకాశం అయితే 99% ఉంది. అలాగే సోషల్ మీడియాలో కూడా కొంచెం రచ్చ జరుగుతూ ఉంది ఆల్రెడీ. ఎందుకంటే ఆల్రెడీ Guppendantha manasu serial shooting అయితే కంప్లీట్ చేసుకుని మొన్నే రీసెంట్గా 1 month back cake cutting అది కూడా జరిగింది. సో షూటింగ్ అయితే ఎండింగ్ అయిపోయింది, సీరియల్ త్వరలో కూడా ఎండింగ్ అవబోతుంది. సో షూటింగ్ అయిన ఒక 2-3 మంత్స్ వరకు అయితే సీరియల్ ఉంటుంది. అలాగే ఈ సీరియల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే రిషి లేదా వసు ఇద్దరిలో ఎవరొకరైతే బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం లేడీస్ని ప్రిపేర్ చేస్తారు ఎక్కువ సీరియల్ నుంచి అని నేను అనుకుంటున్నాను. అలాగే రిషి కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ నేను ఆ రిషి గురించి కూడా ఒక వీడియో చేశాను, అది మీరు చూడకపోతే మన చిల్లర చిన్న ఛానల్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. సో మన ఛానల్ కాన్సెప్ట్ ప్రకారము బిగ్ బాస్కి ఎంట్రీ ఇవ్వబోతున్న రక్ష గురించి అయితే నేను ఒక మంచి కవిత్వం రాసుకొచ్చాను. ఆ కవిత్వం ఇప్పుడు మీకోసం. బిగ్ బాస్ ఇంట్లో మన రక్ష చెయ్యబోతుంది 100 రోజుల దీక్ష. తన జీవితంలో రాయబోతుంది మన రక్ష మరో కొత్త పరీక్ష. తనకి ఎలా పెట్టినా సరే బిగ్ బాస్ పరీక్ష, తనకు రావాల్సిందే ఓట్ల మెజార్టీ లక్ష. మన రక్ష ఎవరిపైనా పట్టదు కక్ష, ఎవరికీ వేయదు కఠినమైన శిక్ష. మంచి కోసం తన జీవితాన్నైనా సరే వేస్తుంది భిక్ష. అందుకే తన అభిమానులే తనకి రక్ష. సో తనకి ఎల్లప్పుడూ ఉంటాయి ఆ దేవుడి కరుణా కటాక్ష. మన రక్ష అందంగా మాట్లాడే అలెక్స, తన కళ్ళు మిలమిలా మెరిసే నల్లని ద్రాక్ష. తన మాటలు వింటే ఎవరికైనా రావాల్సిందే మోక్ష. తన పోరాటంలో ఉండదు ఎప్పటికీ నిరీక్ష. అందుకే తన ఆశయాలు ఎప్పటికైనా అందుకుంటాయి అంతరిక్ష. ఏది ఏమైనా తనని బిగ్ బాస్ విన్నర్గా చూడాలని మనందరి ఆకాంక్ష. రక్ష కోసం రాసిన ఈ కవిత నచ్చితే మీరు లైక్ చేస్తారని నా ఆకాంక్ష. నచ్చకపోతే మాత్రము కామెంట్లో చూపించకండి నాపై కక్ష. మరి ఈ వీడియోకి వస్తాయని ఆశిస్తున్నాను వ్యూస్ లక్ష. ఫ్రెండ్స్, ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే రక్ష గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే తెలుసు కదా, మన చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాగార్జున వేసాడంటే సూటు, దద్దరిల్లాల్సిందే మరి స్టేటు. త్వరలోనే మొదలవుతుంది బిగ్ బాస్ 8. మరి తప్పకుండా చూడండి ప్రతిరోజు night. Okay friends, bye friends, have a nice day.